Hi everyone, welcome back to Tulasi creative world. ఈ స్టాల్ పేరు అయితే చూసారు కదా, చిట్టి చేతుల పటుత్వం. అంటే చిట్టి చిట్టి చేతులతో మనం లేసింగ్ బోర్డు కానీ ఇంకా లేస్ ఎక్కించడం అలాంటివన్నీ ఈ స్టాల్లో ఉంటాయండి. 4 మెటీరియల్స్ కూడా టీచర్స్ అందరూ అయితే వాళ్ళ వాళ్ళ ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు. నేనైతే షార్ట్ వీడియో క్లియర్గా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే స్టాల్కి వచ్చిన టీచర్స్ అందరూ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు చూసేద్దాం, వచ్చేయండి.
ఉమ్.
నువ్వు అక్కడ
ఏది?
నచ్చితే ఆ కలర్
మార్చుకోవచ్చా కలరు?
మాధురి, ఏమేస్తున్నావు?
ఆ తాబేలు.
తాబేలు ఏం చేస్తున్నావు?
డ్రాయింగ్ చేస్తున్నా.
డ్రాయింగ్ చేస్తున్నావు.
ఉమ్.
అన్ని హోలే ఉన్నాయి. చెప్తే నేను ఏం చేయాలి?
అయ్యి వెనకకు మూడు అక్క వేసింది కదా అలా.
అంశాన్ని బట్టి కూడా మనం మార్చుకోవచ్చు. అంశం వస్తుంది కదా, అంశం బట్టి వాడితే వాడు కొంచెం అదే అంశం గుర్తుంటుంది, ఇది కూడా గుర్తుంటుంది. ఓకేనా?
ఇవి ఈరోజు నేర్చుకునే జస్ట్ శాంపులే. మీకు ఇంకా ఇంకా క్రియేటివిటీ ఇంకా ఉంటే ఇంకా వెరైటీస్ చేసుకోవచ్చు.
శాంపిల్స్ ఎన్నో చేసుకోవచ్చు.
జస్ట్ ఇది ఎలా చేయాలి అనేది నాలెడ్జ్ కోసం.